Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ 4వ డివిజన్ కృష్ణానగర్ కాలనీ జర్నలిస్టు దాసారం శ్రీనివాస్ ఉషాల కుమారుడు దాసారం ఉత్తేజ్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని మౌలాలి ఎస్పీ నగర్ లో ఉన్న షలోమి ఓల్డేజ్ హోమ్ లో ఉన్న వృద్ధులకు అల్పాహారం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టు దాసారం శ్రీనివాస్ మాట్లాడుతూ,
9 నెలలు మోసి కనిపెంచిన తల్లి, తన భుజాలపై ఎత్తుకుని పిల్లలకు బాహ్య ప్రపంచాన్ని పరిచయం చేసిన తల్లిదండ్రులను కన్నకొడుకు బిడ్డలు తల్లిదండ్రులను అనాథ వృద్ధాశ్రమంలో ఉంచడం సరికాదని చెప్పారు. తల్లిదండ్రులు దేవతలతో సమానమని, వృద్ధులకు అల్పాహారము మరియు పండ్లు పంపిణీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. వారి దీవెనలు తీసుకోవడం ఎంతో సంతృప్తికరంగా ఉందన్నారు. వృద్ధులు అంటేనే జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవతలతో సమానమని, వారి దీవెనలు ఎంతో అదృష్టంగా భావించాలని చెప్పారు. మంగాపురం కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారి ఆశీస్సులు పొందారు. అనంతరం టెంపుల్ వద్ద వృద్ధులకు ఉదయం అల్పాహారం అందించారు.
ఇటు చూడు, చేపట్టు అట్లా.
చూడు, వీళ్ళందరూ మేమందరం నీ బిడ్డలమే. నువ్వు బిడ్డలం.
ఇగో, ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళందరూ చూస్తున్నారు.
నువ్వు మా తండ్రివి, బిడ్డలం.
చూసినావా?
హాయ్ అండి, నేను మీ సత్యశ్రీ. Please do subscribe TG24TV.